హాయ్ అండి, నేను ఈరోజు టమాటా చట్నీ చేశాను. దానికోసం నేను ఫస్ట్గా ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, జీలకర్ర దోర రంగు వచ్చే వరకు వేయించి అందులో మనకు కావాల్సినంత పచ్చిమిరపకాయలు, కొంచెం స్పైసీ ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక గుప్పెడు వెల్లుల్లి అనమాట. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేస్తే టేస్టీగా ఉంటుందనేసి వేసాను అనమాట. సో అది కొంచెం దోరగా అయిపోయిన తర్వాత తీసేసి వేరే బౌల్లో పెట్టుకుని అదే ప్యాన్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొద్దిగా మగ్గించి దాంట్లో పసుపు, ఉప్పు వేసి కొంచెం మగ్గిన తర్వాత చింతపండు నానబెట్టేసిన దాంట్లోంచి గుజ్జు తీసేసుకొని మనం పిప్పి తీసేసి గుజ్జు మొత్తం అందులో టమాటాలో వేసేసుకొని కొంచెం దగ్గరకు వచ్చే వరకు ఉడకబెట్టుకుని దగ్గరకు వచ్చిన తర్వాత గ్రేవీలాగా అయిన తర్వాత అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోను మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఇవి పప్పులు అవి ఉన్నాయి కదా, పచ్చిమిరపకాయలు అందులో వేసేసుకుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఈ టమాటా గుజ్జులోంచి ఒక రెండు మూడు గంటలు మిక్సీలో వేసుకుని ఒక టూ త్రీ టైమ్స్ అట్లా గ్రైండ్ చేసుకుని కొంచెం కచ్చా పచ్చాగా ఆ తర్వాత మనం మిగిలిన టమాటా గుజ్జును కూడా అందులో వేసేసుకుని ఒక్క టూ టైమ్స్ అట్లా తిప్పితే సరిపోతుందండి. మరీ ఎక్కువగా తిప్పినా బాగా గుజ్జు అయిపోతుంది, బాగా పేస్ట్ లాగా అయిపోతుంది, బాగుండదు కదా. ఒక టూ టైమ్స్ అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. So tasty tasty tomato chutney ready అయిపోయిందండి. ఇప్పుడు ఇవి ఈ టమాటా చట్నీ గారెల్లోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలోకైనా చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం గట్టిగా రోటి పచ్చళ్ళ అయితే బాగుంటుంది, కానీ ఇట్లా మిక్సీలోది అయితే ఇలా చట్నీల్లో ఇవి టిఫిన్లోకి బాగుంటుందండి ఇలాంటి చట్నీ అయితే. సో నాకు నచ్చినట్లుగా నేను చేశాను అనమాట. ఒకవేళ మీకు నచ్చినట్లయితే like and share and subscribe.